నీరున్న చోట మొక్కలు పెరిగి పూలను అందిస్తాయి, పూలనిస్తూ ఉంటాయి. అవే మొక్కలు నీరు లేని చోట పెరగలేవు, మొక్కలు పెరగవు. కానీ అదే చెట్టు ఉన్న చోట నీరు లేకపోయినా పగుళ్ళు వచ్చినా చెట్టు పెరుగుతుంది. ఎందుకని? చెట్టు భూమి లోపలికి వేర్ల నుంచి నీరు అందుకుంటూ ఉంటుంది. భూగర్భ జలాలను తను పీల్చుకుంటుంది. దానివల్ల ఆ నీరు చెమ్మకి భూమి ఎప్పుడూ కూడా సజీవంగా ఉంటుంది. చెట్ల వల్ల సజీవంగా ఉంటుంది. మీరు నీరు అందించకుండానే తను ఎదుగుతుంది. అంటే ప్రతి చెట్టు భూమిని సారవంతం చేసి పగులు ఏర్పడకుండా, గుల్లబారనివ్వకుండా, పొరలు పొరలుగా విడలకుండా ఒకటే పొరగా గట్టిగా ఉంచుతుంది. భూకంపం అంటే ఏంటి? భూమి పగులు వల్ల కంపిస్తుంది, అడుగున గుల్లబారిపోయి కంపిస్తుంది. కానీ చెట్టు వల్ల భూమి సారవంతంగా ఉండి భూమి అడుగు పొరల్లో పటిష్టంగా ఉంటుంది. ప్రాక్టికల్గా ఆలోచించండి. అప్పుడు భూకంపం రాదు కదా. మీరు ఎన్ని అంతస్తులు కట్టినా భూకంపం రాదు. ఎందుకని? బరువు భూమి మీద పడదు అన్నమాట. అప్పుడు పడిన బరువుకు సమానంగా అడుగు భాగం గట్టిగా ఉంటుంది. భూమిపైన ఎన్ని అంతస్తులుంటాయో అంతకన్నా రెట్టింపు లోపల భాగం, అంత బరువు ఉన్నప్పటికీ కూడా లోపల భాగం పటిష్టంగా ఉంటుంది. భూమి చెదరదన్నమాట. కాంక్రీటు కూడా పగుళ్ళు వస్తున్నాయి. ఎందుకని? భూమికి ఉన్న శక్తి, భూమి ప్రకంపం కలిగిందా దేన్ని ఆపలేదు. భూమి సజీవంగా ఉందా ఏది భూమికి హాని చెయ్యదు. భూమికి ఎప్పుడైతే హాని జరగదో ప్రతి ప్రాణి సంతోషంగా ఉంటుంది. ఏది కూడా ఏ భూకంపము రాదు, ఏది మానవాళికి కానీ ఇతర ప్రాణులకు కానీ హాని జరగనే జరగదు. ఒకసారి ఆలోచించండి.